Good morning, welcome to morning news B6, మన వెలుగు మన వార్తలు. నేను మీ రాజేష్. ఈరోజు వార్తల్లో ఈ గ్రామ సభలు ఉన్నాయి కదా, ప్రభుత్వ పథకాల మీద, 4 స్కీమ్ల మీద 24 వరకు ఈరోజు చివరి రోజు అనుకుంటా. చూద్దాం మరి. ప్రధానంగా వెలుగు, ఆంధ్రజ్యోతి రెండు పేపర్లు ఉన్నాయి మన దగ్గర. ఈ వెలుగులో, వెలుగు పేపర్లో పథకాలపైన ముందు పేజీలో అయితే నిన్నటి వరకు హంగామా హంగామా ఉండే, మరి ఈరోజు ముందు పేజీలో ఏం లేదు. ఒకటి అవి చూసిన తర్వాత సరే, ముందు పేజీలో ఒకటి ఉంది. ఇదేంది, పథకాలకు సంబంధించింది కాదు. ముఖ్యమంత్రి గారి ఇక్కడ దావోస్ ధమాకా, దావోస్ పర్యటనలో ఏంటి, తెలంగాణలో అగ్రశ్రేణి కంపెనీల విస్తరణ, సీఎం సమక్షంలో ఒప్పందాలు. రైట్, సంతోషం సార్. దీని ద్వారా ఏ వివిధ కంపెనీలు, డేటా ఏఐ హబ్ హైదరాబాద్, ఇవన్నీ ప్రైవేట్ కంపెనీస్ ఉంటాయి కదా, ఆ ఒప్పందాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఈ కంపెనీలు కనుక ఇక్కడ పెట్టుబడులు పెడితే ఎన్ని వేలంట, 49,500 ఉద్యోగాలు ప్రైవేటు కంపెనీలలో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. మరి ఉన్నాయంటున్నారు. అవి మరి లోకల్ ఎక్కడెక్కడ ఏర్పడతాయి, అవి లోకల్ క్యాండిడేట్లకు ఇచ్చే, లోకల్ అభ్యర్థులకు చెందితే సంతోషంగా ఉంటుంది. సరే, ఇంకొక వార్త కూడా చదివేద్దాం, ఎందుకంటే ఇక అవి పథకాలది అయితే ప్రధాన పత్రికలో ముందు, సారీ, ముందు పేజీలో లేదు. వేసవిలో రెప్పపాటు కూడా కరెంటు పోవద్దట. ఎవరు డిమాండ్కు తగ్గట్టు సరఫరా ఉండాలి, డిప్యూటీ సీఎం భట్టి గారు. చూద్దాం సార్, ముందు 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 ఇప్పుడు జాగ్రత్త, ముందు జాగ్రత్త మంచిదే. ఇక పథకాలకు సంబంధించి అయితే ఈ అక్కడ ప్రధాన ముందు పేజీలో ఏం లాంటిది కనబడలేదు. ఎవరు కూడా ఏం ప్రకటన, ఎందుకంటే ఇవాళ చివరి రోజు కాబట్టి. సరే, ఏ జిల్లాలన్న అధికారులు కానీ ఎక్కడన్నా గ్రామ సభ చివరి రోజు కాబట్టి హడావిడిగా ఉంటుంది. చూద్దాం మరి ఇక్కడ ఇంకేమున్నది, ఒక రెండు మూడు వార్తలే ఉంటాయి ఈరోజు నాకు తెలిసి. ఇంకొకటి పథకాల కంటే ముందు పథకాలలో భాగంగా ఇంకొకటి ఒక్క వార్త ఉండాలి. ఏప్రిల్ తర్వాత డిఎస్సి, వెరీ గుడ్, సంతోషం. డిఎస్సి అభ్యర్థులారా, మొన్న ఉద్యోగాలు రాలేవు అని చెప్పేసి నిరుత్సాహపడద్దు. మళ్ళీ ప్రిపరేషన్కు సిద్ధంగా అండి. ఏప్రిల్ తర్వాత డిఎస్సి ఏర్పడతారు. ఇక్కడ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై ఈ వార్త చదవాల్సిందేనబ్బా. ఏప్రిల్ తర్వాత డిఎస్సి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై కమిషన్ సంప్రదింపులు. కమిషన్ నివేదిక తర్వాతే కొత్త నోటిఫికేషన్లు వచ్చే ఛాన్స్. వర్గీకరణ జరిగిన తర్వాత జరగడానికి ఒక కమిషన్ ఇస్తారు కదా, ఆ కమిషన్ ఇచ్చేటటువంటి రిపోర్టు తర్వాతనే డిఎస్సి వేసే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి అభ్యర్థులారా ఇప్పటి నుంచి చదవడం మొదలు పెట్టండి. 4,000 నుంచి 5,000 పోస్టులతో డిఎస్సి వేసే అవకాశం. 4,000 నుంచి 5,000 పోస్టులకు ఇంకా పెంచండి సార్. డిఎస్సి అభ్యర్థులు వస్తూనే ఉన్నాయి. మీ దగ్గర లెక్కలు ఉంటే ఆ లెక్కలకు అనుగుణంగా కొంచెం సంవత్సరానికి ఇంత జాబ్ క్యాలెండర్ ప్రకారం పోస్టులను పెంచి మొన్న వేసినట్టుగా 5,000 ఎందుకు 10,000 10,000 11,000 దాకా వరకు వేస్తే కొంచెం ఎక్కువ మందికి వచ్చే అవకాశాలు ఉంటాయి. విద్య ముఖ్యం సార్. విద్య లేకుండానే, విద్య ఎప్పుడైతే కింది స్థాయి ప్రైవేట్ స్కూళ్ళు మూతబడాలంటే ప్రభుత్వ స్కూళ్ళు ప్రైవేట్కు ధీటుగా ఉంటేనే, ధీటుగా ఇప్పుడైతే అయితే అనుకుంటారు. ఎందుకంటే అక్కడ ఆకునూరి మురళి సార్ అక్కడ ఉన్నాడు కదా, ఇప్పుడు అతని పర్యవేక్షణ నడుస్తుంది. ఏదో సార్ ఏదో పోస్ట్ ఉంది కదా, విద్యా కమిషన్ చైర్మన్ సంథింగ్ ఏదో ఉంది. ఈ ప్రభుత్వ స్కూళ్ళు అనేటివి ఖచ్చితంగా మీరు సంతోషంగా, మేము సంతోషపడుతున్నాం ఏంటంటే ఈ ఉద్యోగాలు డిఎస్సి వేస్తే టీచర్లు రిక్రూట్ అవుతారు, టీచర్లు వస్తే స్కూల్ ఆటోమేటిక్గా బాగుపడతాయి. అదే మాదిరిగా నిరుద్యోగత కొంచెం తగ్గే అవకాశం మాత్రం చాలా ఉంటుంది. అందుకే సంతోషం ముఖ్యమంత్రి గారు. రాష్ట్రంలోని సర్కారు బడుల్లో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టుల భర్తీ నిర్వహించే డిఎస్సి నోటిఫికేషన్ కాస్త ఆలస్యమయ్యే అవకాశం కనిపిస్తున్నాయి. ప్రభుత్వం రిలీజ్ చేసిన జాబ్ క్యాలెండర్ ప్రకారం. ఎందుకోసము అని అంటే ఇదే ఈ ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ. కానీ వాళ్ళకు కూడా ఆ వర్గీకరణ జరుగుతూ వాళ్ళ దాంట్లో ఉన్న కొట్లాటలు తగ్గేసి అందరు సమానంగా ఉంటారు కదా. వర్గీకరణ కోసం ఒక నెల లేట్ అవుతుండొచ్చు, అయితే ఏమవుతుంది? పథకాల కోసం చివరి రోజు కాబట్టి చూద్దాం. ఏప్రిల్ తర్వాతనే DSC, right, okay, no problem. April తర్వాతనండి DSC అయినా సరే చదువుతారు పిల్లలు అప్పటి వరకు. ఇక ఆర్టీసీలో సమ్మెనంట. ఎందుకు నాయన మళ్ళీ కార్మికులను ఎండముంచడానికా, లేకపోతే ఇప్పుడు వస్తున్నటువంటి, నేను ఇది సరాసరి అడుగుతున్న నాయకు, మీ కార్మికుల నాయకులు ఎవరు ఇచ్చారో ఇది. కానీ 27న నోటీస్ ఇవ్వాలని నిర్ణయం. ఎలక్ట్రిక్ బస్సులకు వ్యతిరేకంగా ఏకమైన కార్మిక సంఘాలు. ఇప్పుడు ఏదో కాస్త కూస్తో కొంచెం అర్థం మంచిగానే జీతాలు గతంలో కంటే ఇప్పుడు బాగా తెలంగాణ వచ్చిన తర్వాత కొంచెం అప్పుడు మెరుగైంది. పని ఒత్తిడి భారం ఎప్పుడు ఉంటుంది ఆర్టీసీలో.
సమ్మె సైరన్ దేని గురించి? మీరు ప్రైవేట్ బస్సులు, ఏది ఎలక్ట్రికల్ బస్సుల గురించి అనుకుంటా బహుశా. ఎందుకంటే నిజామాబాద్ జిల్లాలో మాకు తెలిసి ఒక డిపోను 50 ఎన్నో కొన్ని బస్సులతోని నడుపుతున్నట్టు తెలుసు. అందులో ఎలక్ట్రికల్ బస్సులు ఇక అంటే అది మీ ఐఎల్ఎన్ అది మెగా అనుకుంటా, మెగా ఇంజనీరింగ్ మరి ఏ కంపెనీకి కానీ 27 తారీఖు నాడు బస్ భవన్ ముందు ప్రదర్శన నిర్వహించి సమ్మె నోటీసు ఇవ్వాలని నిర్ణయించారట. ఎవరు? అన్ని యూనియన్లు, అన్ని యూనియన్లు మరి అందరు కలిసి ఉంటారు దీంట్లో. అన్ని యూనియన్లు జేఏసీగా ఈ స్టేట్మెంట్ ఇచ్చింది ఎవరు అసలు? ఇది ఎవరు రాసిండ్రు? ఆర్టీసీ ఉద్యోగులు తరలి రావాలని జేఏసీ నేతలు వెంకన్న, థామస్ రెడ్డి కార్మికులు. మీరా థామస్ రెడ్డి గారు? మొత్తం అన్ని యూనియన్లు కలిసి నాయకులు మీరు కూర్చొని మీరు ఎవరికి వారు జేఏసీ ఏర్పాటు చేసుకుంటే ఈ కార్మికులు మాత్రం బతకనీయండి జర. ఇప్పుడు మంచి సంతోషంగా ఉంటుండ్రు. ఆర్టీసీ కార్మికులకు సమ్మె అది అది అని చెప్పేసి ఆంధ్రాబాద్ చేయకుండా ఇప్పటికే చాలామంది ముందు వారికి వచ్చే పనిష్మెంట్లు ఏంటి వాటి మీద దృష్టి పెట్టి దానికోసం కొట్లాడుంటారు. లేదా గవర్నమెంట్లో మెర్జ్ చేయాలని చెప్పేసి గతంలో ఇంచుమించు 90% పూర్తయింది కదా, దాన్ని కలపడానికని అది చేయండి. దాంట్లో ఒక్కొక్కరు ఇంక్రిమెంట్లు ఒక పనిష్మెంట్ అయిందంటే ఇంక్రిమెంట్ 2 years 1 year ఇట్లా బ్యాక్ అయితేనే ఉంటుంది. దాని మీద కొట్లాడుంటుంది. మీ సమ్మె ఇక మీ కరెక్ట్ కాదో కార్మికులు వేస్తారు రాదో ఆ రోజు మీకు తెలుస్తుంది. దాని మీద మాకు పూర్తి అవగాహన ఉంది కాబట్టి నేను చెప్తున్నాను సమ్మె గురించి. మీరు సమ్మె సమ్మె అని సమ్మె చేస్తే ఎంతమంది నష్టపోయినరు, ఎంతమంది లాభపడతారు, ఎవరు మీరు రాజకీయ మీ ఇదంతా ఎంత గూడు మీరు చేసేది కార్మికులకు తెలుసు. ఇప్పుడు కార్మికులు చాలా యాక్టివ్గా ఉన్నారు. సమ్మెలో పాల్గొనాలా వద్దా అనేది వాళ్ళకు తెలుసు. ఇక అనవసరంగా సమయం వేస్ట్ చేయకుండా మనం ఏంటంటే మొదలు ఈ అమెరికా వార్త పాపం నిజంగా ట్రంప్ ఆంక్షలతో కడుపు కోతలు. అమెరికాలో నెలలు నిండక ముందే పిల్లలు కనేందుకు ఇండియన్ల ప్రయత్నం. ఉన్న దేశంలోనే 70 నిజంగా ఒక్కసారి ఇది కొంచెం చూసేసి పక్కన పెట్టేస్తే నేను కొంచెం ప్రైవేట్గా ఈరోజు మాట్లాడదాం. ఏం కాదు, మన ప్రైవేట్గా అంటే ఉన్న వార్త ఇక్కడ కనబడుతుందండి. నిజామాబాద్, కామారెడ్డి, నిజామాబాద్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కిలోన్నర గంజాయి స్వాధీనం, ఇద్దరు అరెస్ట్. ఇక్కడ ఆర్మూర్ మండలంలో అంకాపూర్ గ్రామ శివారులో గురువారం రూట్ వాచ్ నిర్వహిస్తుండగా నూనె శ్రీకాంత్, నూనె కిరణ్ అనే ఇద్దరిని పట్టుకుని వారి నుండి 6 కిలోల గంజాయి, 600 గ్రాముల ఎండు గంజాయి, 600 గ్రాములు వారి నుండి కిలో 600 గ్రాముల ఎండు గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు ఎక్సైజ్ సిఐ, ఎవరు వీళ్ళు, ఎక్సైజ్ సిఐ కె ప్రివెన్షన్ తెలిపారు. సిఐ తెలిపిన వివరాల ప్రకారం అంకాపూర్లో ఉంటున్న నూనె శ్రీకాంత్, తొల్లికొండకు చెందిన నూనె కిరణ్ ఇద్దరు కలిసి బైక్పై గంజాయిని తీసుకెళ్తున్నట్లు అందిన సమాచారంతో వెహికల్ చెకింగ్లో పట్టుకున్నట్లు తెలిపారు. ఇక్కడ నుంచి ఇచ్చోడ, సారీ క్షమించాలి, ఇచ్చోడ నుంచి గంజాయి కొనుగోలు చేసి చిన్న ప్యాకెట్లు చేసి చుట్టుపక్కల గ్రామాల్లో విక్రయిస్తున్నట్లు తెలిపారు. వారి నుంచి గంజాయి, బైక్ స్వాధీనం చేసుకుని ఆర్మూర్ కోర్టులో హాజరుపరిచినట్లు తెలిపారు. వెహికల్ చెకింగ్ లో SI Chandramouli, head constable Gangadhar Goud గారు, కానిస్టేబుల్స్ పాల్గొన్నారు. ఇప్పటికే యువత మండలంకు ఒక బీర్ షాప్ అంటే ఇంటికో బెల్ట్ షాప్ లెక్కున్నది ఇప్పుడు. మండలంకో బీర్ షాప్ గత ప్రభుత్వంలో అయితే అప్పుడు కూడా బెల్ట్ షాపులు ఉన్నాయి, ఇప్పుడు కూడా బెల్ట్ షాపులు ఏం మూతపడట్లేదు. ప్రభుత్వం కూడా వాటి మీద దృష్టి పెడతలేదు. మేము గ్రామ స్థాయిలో ఉంటున్నాం కాబట్టి తిరుగుతూ చూస్తూ ఉంటే, గ్రామాల్లో తిరిగి వచ్చినప్పుడు విచిత్రం, కిరాణా షాపుల ప్లేసుల్లో నేను గతంలో ఒక పేపర్లో పత్రిక రాసినాం. కిరాణా షాపుల్లో సైతం విచ్చలవిడిగా మద్యం అమ్ముతున్నారు కిరాణా షాపుల్లో. బెల్ట్ షాపులు సపరేట్గా పెట్టి కాదు, కిరాణా షాపుల్లోనే మందు అమ్మేస్తారు. ఒకప్పుడు కిరాణా షాపులో చాక్లెట్లు అవి ఇంట్లో వంట సామాన్లు అవి దొరికేటి. ఇప్పుడు సరాసరిగా డైరెక్ట్ ఫ్రిడ్జ్లలో అవి పెట్టేసి మందు వేరు ఇవి అమ్మడం. ఏమన్నంటే ఎందుకు ప్రభుత్వ ఆదేశాలు లేవు, ఎందుకు అంటే తిరుగుతున్నారు ఎక్సైజ్ వాళ్ళు, వాళ్ళకి ఏముంది ఏం కథ, వాళ్ళకి ఏం ఆర్డర్స్ ఉన్నాయో మనకు తెలియదు కదా, తెలుసుకుందాం. మరి ఎట్లా ఇగో ఇట్లా ఈ గంజాయిని బట్టి ఇక దానికి అదే పెద్ద యువతను పక్కదారి పట్టిస్తుంది బాబు పెద్దలారా అంటే, మరి ఇంకా వీళ్ళెవరో గంజాయి దొరలు, ఇంకా గంజాయి సప్లై, యువత ఎన్ను ఎడ్డు నాశనం పట్టిస్తుండ్రు అర్థం కాని పరిస్థితి ఇచ్చి. ఒక సరే, కామారెడ్డి కలెక్టర్ గారు ఆశీష్ సంగ్వాన్ ఏమన్నా పథకాల అమలులో పేదలకు ప్రాధాన్యం. కామారెడ్డి కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ తప్పకుండా సారు ఆధ్వర్యంలో మాకు తెలిసి, ఎందుకంటే విస్తృతమైన పర్యటన చేసిన సారు చేస్తున్నాడు. ఈరోజు లాస్ట్ అయినప్పటికీ అంత ఊరుకునే కాదు. తప్పకుండా నిజమైన వారికి పథకాలు చేరే విధంగా సార్ స్ట్రిక్ట్గానే వ్యవహరిస్తుండు. రైతు భరోసా, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులకు సంబంధించి గ్రామ సభల్లో ఆమోదం తెలిపిన గ్రామ సభలలో ఆమోది చదివింది. ఇక గ్రామ సభలలో ఆమోదం తెలిపిన తర్వాత డాటా ఎంట్రీలో చేయాలని, అక్కడ ఏమైనా ఆబ్జెక్షన్స్ వస్తే ఆ ఆబ్జెక్షన్స్ కూడా ఎంట్రీ చేయాలని, తదనంతరం లబ్ధిదారులను ప్రకటిస్తామని చెప్పేసి అది దాంట్లో ఉన్నది. ఇక టీసీది ఢిల్లీ మనకి రైట్. ఇక మనం జ్యోతి పేపర్ తీసుకుంటే జ్యోతిలో నాకు తెలుసు ఇందులో కూడా దావోస్ ధమాకా సేమ్ అదే, ఇక అదే వార్త. కిడ్నీ మార్పిడి జరిగింది ఎక్కడ? రష్యా, ఉక్రెయిన్ వైద్యులకు దందాతో లింకులట. అది క్వశ్చన్ మార్క్తో రాసిండ్రు. ఈ మనం మొన్నటి నుంచి నడుస్తూ ఉంది దీని మీద, ఎక్కడ జరిగింది కిడ్నీ మార్పిడి ఏంటి అని చెప్పేసి. ఇక్కడ ఇది గ్రామ సభల నేపథ్యంలో సర్వే వాయిదా, పూర్తయితే పెరగనున్న అర్హం కాని భూములు. రైతు భరోసాకు అర్హం అందరి లెక్క తేలుస్తాం పేరున ఈ స్కీమ్ల మీద ఒకటి రాసిరు. మరి మీ రైతు భరోసాకు అర్హం కాని భూములు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2 లక్షల ఇది పంట వేయని భూములు దాదాపు 2 లక్షల ఎకరాలు ఉన్నాయంట. ఒక్క రంగారెడ్డి జిల్లాలోనే 76,000 ఎకరాలు ఉందంట. ఉమ్మడి నల్గొండలో 20,277 ఎకరాలు, సంగారెడ్డి జిల్లాలో 15,314 ఎకరాలు, మేడ్చల్లో 14,300 ఎకరాలకు కట్. గ్రామ సభల నేపథ్యంలో సర్వే వాయిదా. ఇంకా సర్వే పూర్తిగా ప్రకటించలేరు వీళ్ళు. ప్రభుత్వం మరి ఏంటి, కొత్తగా 40 లక్షల రేషన్ కార్డులు, బీఆర్ఎస్ దుష్ప్రచారం నమ్మద్దు, మంత్రి కోమటిరెడ్డి. సంతోషం అండి, ఇవ్వాలి మీరు రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు మాత్రం. ఇంకేముంది? వెంకటేష్, హీరో వెంకటేష్, పారితోషికమంతా వైట్లోనే, నేను తీసుకునేదే తక్కువ, అది కూడా ఆఫీసులోనే, మిగతా వారి సంగతి తెలియదు. నటుడు వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం అన్నట్లుగా IT అధికారులు, సంక్రాంతికి వస్తున్నాం అన్నట్లుగా IT అధికారులు. సోదాలు సాధారణమే, దర్శకుడు అనిల్ రావిపూడి. సోదాలు ఎప్పుడప్పుడు జరుగుతూనే ఉంటాయి మాకు, ఇవి కామనే అని చెప్తున్నాను. ఎందుకంటే అలా వాళ్ళు IT కడతామని చెప్పేసి అన్నట్టు దాని అర్థం. దిల్ రాజు తల్లికి అస్వస్థత, దిల్ రాజు తల్లికి అస్వస్థత, ఆసుపత్రికి తరలింపు. ఎందుకు మొన్నటి నుండి IT సోదాలు జరిగినాయి కదా అక్కడ దిల్ రాజు వాళ్ళ ఇంట్లో, ప్రొడ్యూసర్ దిల్ రాజు.
ఏముంది? డిఎస్సి అయితే మెయిన్ పేజీలో ఏం రాయలేదు మనది. లోపల ఏమైనా ఉందా? కామారెడ్డి, ఆంధ్రజ్యోతి కామారెడ్డి, నిజామాబాద్. ఇక్కడ ప్రతి అర్హుడికి ప్రభుత్వ పథకాలు, షబ్బీర్ అలీ, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ. ప్రతి అర్హుడికి ప్రభుత్వ పథకాలు చేరే విధంగా చూస్తామని సార్ అంటున్నారు మరి. ఎందుకంటే రాజకీయ పెద్ద మనిషి, దురంధరుడు, అన్ని పదవులు ఇంచుమించు ఒక ముఖ్యమంత్రి పదవి అందలేకపోయింది దురదృష్టవశాత్తు. అయినప్పటికీ ప్రభుత్వ సలహాదారుగా కొనసాగుతున్నాడు సార్. అతని వారి ఆధ్వర్యంలో అందరికీ న్యాయమే జరుగుతుంది. చాలా మంచి వ్యక్తి కాబట్టి. ప్రజలకు అందుబాటులో ఆరోగ్య సేవలు. ఎవరు వీళ్ళు? జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు. ఆర్టీసీ సమ్మె సైరన్ వెలుగులో, ఇతను ఇక్కడ జ్యోతిలో కూడా ఉంది. ఆర్టీసీలో సమ్మె సైరన్, సమస్యల పరిష్కారానికి జేఏసీ నిర్ణయం. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలని డిమాండ్. నేడు రేపు నల్ల బ్యాడ్జీలు నిరసన. తర్వాత వీళ్ళు కూడా ఏంది దీంట్లో మరి 27 నుంచి సీఎం మంత్రి ఏం లేదు కదా. తెలుగు పేపర్లోనే మనం 27 నుంచి 27 నాడు ఇస్తామన్నట్టుంది. సరే, ఏదేమైనా సమ్మెకు కార్మికులు సిద్ధంగా ఉన్నారా లేదా అనేది నాయకులు చేయించేది ఒకటి. ప్రత్యక్షంగా చూసినాం కాబట్టి చెప్తున్నాం. ఈ సంఘ నాయకులు ఈరోజు ఇది మరి మనం కోరుకున్నట్టుగానే, మనం మొదలుపెట్టుకున్నట్టుగానే ఈ ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా ఈ గ్రామ సభ, మీ గ్రామ సభలు నిర్వహిస్తారు కదా, ఈ గ్రామ సభలలో నిర్వహిస్తున్నటువంటి నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేస్తున్నామంటున్నారు కదా, ఆ విధంగా నిజంగానే నిరుపేదలుగా ఉండి పేదలకు చెందాలని మనం కోరుకుంటున్నాం.
మన ఛానల్ ద్వారా అధికారులను కూడా ఇప్పటికీ పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నాం. అనర్హులను ఉంటే తొలగించి అర్హులకు స్థానం కల్పించండి, అర్హులకు చెందేటట్లు చేయండి. ప్రభుత్వం తలపెట్టిన కార్యక్రమాన్ని విజయవంతంగా చేయండి. ఎందుకోసమంటే ఈ పథకాలు పేదలకు చేరితేనే ఉన్న ప్రభుత్వానికి మంచి పేరు, భవిష్యత్తు. అది మేము కూడా కోరుకునేది అదే. మా B6 మన వెలుగు ఛానల్ ద్వారా మరోసారి రిక్వెస్ట్ చేస్తున్నాం. చూస్తూనే మీ మన B6 మన వెలుగు మన వార్తలు. మీ రాజేష్.